మనజి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే ఉలివెందల స్థానిక జెడ్పీటీసీ ఎన్నికలు ఏ విధంగా అఖండ మెజార్టీతో గెలిచామో ప్రత్యక్షంగా ప్రజలందరూ చూశారు దీనికి సహకరించిన ఎన్డీఏ కుటుంబీ నాయకులకు కార్యకర్తలకు ప్రజలకు మరి రెవెన్యూ అధికారులకు మరి ఎలక్షన్ కమిషన్కు అదేవిధంగా పోలీస్ శాఖకు కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఉలివెందల్లో వైఎస్ కుటుంబం స్థానిక ఎన్నికలు జరగనీకుండా బెదిరించడం దోచుకోవడం దాచుకోవడం అదే విధంగా గతంలో గతంలో రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక ఎన్నికలు ఏ విధంగా చేశారో మనం చూసాం మరి ప్రజాస్వామ్య బద్దంగా ఏదైతే మాన్య శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీటెక్ రవి గారికి ఫోన్ చేసి బీటెక్ గారు మరి ఎవరిని పెడతారంటే సార్ నా కుటుంబ సభ్యురాలను నా భార్యనే పెడతాను సార్ ధైర్యంగా ఎవరు ముందుకు రాలేరు నేనే నా భార్యను పెడతానని తను ముందుకు ఆ నమ్మకంతో ఈ రోజు ఎన్నికలు జరిపా అదే నమ్మకాన్ని నిలబెట్టుకున్నాం ఎందుకంటే ఒక సంవత్సరం లోపల మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ వేదికపైనున్న ప్రతి ఒక్కరు ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతాయి ఎందుకంటే పదకొండు నామినేషన్లు పడ్డాయి ప్రజాస్వామ్యానికి ఇదే నాంది అనే విషయాన్ని ప్రజలకు భరోసా కల్పించాం నమ్మకానికి కలిగించాం మేము సైతం మీతో పాటు ఉంటాం మీరు ధైర్యంగా వచ్చి మీరు ఓటును మీ ఓటు హక్కును ఉపయోగించుకోండి ప్రతి ఒక్క ఇంటికాటికి వెళ్ళి మేము చెప్పాం అదేవిధంగా ప్రజలు కూడా మమ్మల్ని నమ్మారు ఎందుకంటే ఒక్క సంవత్సరం లోపల మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే సూపర్ సిక్స్ కావచ్చు చెయ్యనివి చెప్పాం చెయ్యబోయేటివి చెప్పాం ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కనిపిస్తున్న పరిశ్రమలు కావచ్చు తాగునీరు కావచ్చు సాగునీరు కావచ్చు ఈ రోజు గతంలో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే అభివృద్ధి జరిగింది మళ్ళీ ఈ రోజు ఒక సంవత్సరం లోపల రాష్ట్రం ఎన్డిఏ కూటమి ఆధ్వర్యంలో మరి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు రాష్ట్రం పరుగులు పెడుతుందన్న విషయాన్ని ప్రజలందరికీ తెలుసుకున్నారు అదే విధంగా ఇక్కడ ఉన్న కూటమి నాయకులందరూ కలిసికట్టుగా కలిసి కట్టుగా ఈ విజయాన్ని చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు పదకొండు నామినేషన్లు వేసినప్పుడే వాళ్ళు బైకాడ్ చేయొచ్చు వాస్తవానికి అయితే మేము ఎన్నికలు బైకాట్ చేస్తున్నామని చెప్పొచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు రోజుల ముందు నుంచి డ్రామా మొదలు పెట్టారు అవినాష్ రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు బెదిరిచ్చే వాళ్ళని బెదిరిచ్చారు బుజ్జగిచ్చే వాళ్ళని బుజ్జగిచ్చారు డబ్బులు ఇచ్చి కొనే వాళ్ళని కొనాలని చూశారు కానీ ప్రజాస్వామ్య వైఎస్ కుటుంబం వచ్చి వైఎస్ కుటుంబ సభ్యుడు అవినాష్ రెడ్డి వచ్చి ఓటు అడుగుతుంటే ప్రజలందరూ అబ్బా అవినాష్ రెడ్డి గారు వచ్చి ఓటు అడుగుతున్నారంటే ఖచ్చితంగా ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం సేవ్ డెమోక్రసీ అని పులివెందుల వీధుల్లో సేవ్ డెమోక్రసీ అని అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతుంటే అక్కడ ప్రజలందరూ నవ్వుకున్నారు ఇప్పుడు అసలు శిసలైన ప్రజాస్వామ్యం అన్న విషయాన్ని మేము సేవ్ ద డెమోక్రసీ అన్న విషయాన్ని కూడా మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం మరి ఇదే అవినాష్ రెడ్డి గారు మొన్నటి రోజున ఎలక్షన్ పోలింగ్ స్టార్ట్ అయ్యింది ఏడు గంటలకు స్టార్ట్ అయింది ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయి ప్రతి ఒక్కరూ వచ్చి ముఖ్యంగా మహిళలు యువత ముందుకు వచ్చి ఎందుకంటే ఈ రోజు భావితరాలు భవిష్యత్ బాగుండాలంటే ఎన్డీఏ కూటమికి సహకరించాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఓట్లేస్తున్నారు మరి మీడియా ముందుకొచ్చి మాకు సాయంకాలం వరకు అవినాష్ రెడ్డి గారికి మీడియా ముందుకు వచ్చి మేము ఎన్నికలు బైకాట్ చేస్తామని చెప్పలా సాయంకాలం అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి బెదిరిస్తే బెదరుడు ప్రజలు ప్రజలు ప్రజాస్వామ్యాన్ని కోరుకున్నారు ప్రజాస్వామ్యంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఓటేసారు కాబట్టి మనం గెలవం మనం డిపాజిట్లు రావని తెలుసుకొని అవినాష్ రెడ్డి గారు మేము బైకాట్ చేస్తున్నామన్నారు మళ్ళా ఏమడిగారు అవినాష్ రెడ్డి గారు మేము రీపోలింగ్ కావాలన్నారు మళ్ళీ రీపోలింగ్ కూడా పెట్టించారు ఎలక్షన్ కమిషన్ రీపోలింగ్ కూడా పెట్టించారు ఆ రెండు బూతులు కూడా బైకాట్ జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీ పార్టీని వాళ్ళు బైకాట్ చేయడం కాదు ప్రజలే వాళ్ళని బైకాట్ చేశారన్న విషయం మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం ఎందుకంటే గతంలో ఎమ్మెల్సీగా మన రవి గారు గెలిచారు అంతేకాకుండా మరి మళ్ళీ ఒక సంవత్సరం నుంచి ఇక్కడ స్థానిక సమస్యల గురించి ఎప్పటికప్పుడు బీటెక్ రవి గారు ప్రజలకు వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడం చిన్న చిన్న పనులు కూడా వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పులివెందుల గురించి పట్టించుకోలేదు పులివెందుల ప్రజల గురించి పట్టించుకోలేదు ఓడిపోయిన తర్వాత కూడా మరి ఏ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే గారు ఏ రోజు వచ్చి అసెంబ్లీలోకి వచ్చి పులివెందల సమస్యలు పరిష్కారం చేయలేదు ఎన్ని బెదిరించినా ఎంత మందిని చేసినా మరి బీటెక్ రవి గారు కుటుంబ సభ్యులు బీటెక్ రవి గారు ఇక్కడ ఉండి రాజకీయం చేశారు బీటెక్ గారు రవి గారు నమ్మకం ఒక పక్క తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందని సంపూర్ణమైన నమ్మకంతో ఈ రోజు మాకు భారీ మెజార్టీతో గెలిపించారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం దగ్గరలో జనరల్ ఎలక్షన్స్ వచ్చిన పులివెందలో కూడా మేము గెలవబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ డిపాజిట్లు కూడా స్థానికంగా సొంత పులివెందల్లా కూడా డిపాజిట్లు రాని పార్టీ చీటీ ఫినిగిపోయింది మరి నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాడేవాడు బీటెక్ రవి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారు లోకేష్ బాబు గారి గురించి మాట్లాడతారు రాహుల్ గాంధీ గురించి మాట్లాడతారు స్థానికంగా ఉండే పులివెందుల గురించి మాట్లాడండి పులివెందుల ఎలక్షన్ల గురించి మీ చీటీ చినిగిపోయిందనే విషయం కూడా తెలియజేస్తూ నిజంగా చాలా గర్వంగా ఉంది యాజ్ ఎ ఇన్ఛార్జ్ మినిస్టర్గా కూడా ఎందుకంటే చాలా సార్లు కడపకు వచ్చినప్పుడు పులివెందులకు వచ్చినప్పుడు కూడా కార్యకర్తలు కూడా చాలా మంది భయభ్రాంతులుగా ఫీల్ అయ్యారు వైసీపీ పార్టీ వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అరాచకాలు చూసి కొంతమంది మా పార్టీ జారు కొంతమంది ఓటేసి గమ్మన కూర్చున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటో రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయిందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్ జై హింద్ జై తెలుగుదేశం